ఉదయం లేవగానే వేడివేడిగా కప్పు టీయో లేక కాఫీయో గొంతులో పడకపోతే రోజు మొదలవ్వదు. అలాంటి టీ కాఫీలు కావాలంటే పాలు అవసరం. ప్రస్తుతం ఎన్నో రకాల కంపెనీల పాలు అందుబాటులో ఉన్నా ప్రజలు మాత్రం పల్లెల్లో లభించే పాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఇక ఆదిలాబాద్ జిల్లాలోనైతే ఆ ఊరి పాలకు భలే డిమాండ్ ఉంది. ఒక్కోసారి ఆ పాలు దొరకక నిరాశతో వెనుదిరిగిపోతుంటారు. అంత డిమాండ్ ఉన్న ఆ పాలు ఏ ఊరివి, అవి ఎక్కడ దొరుకుతాయో తెలియాలంటే ఇది చూడండి. పాలు ప్రకృతి మనకు అందించిన సంపూర్ణ పోషకాహారం. మన శరీర ఎదుగుదలకు అవసరమైన అన్ని రకాల పోషకాలు అందులో ఇమిడి ఉంటాయి. అంతేకాదు, ఈ పాలు పసివారి నుంచి పండు ముసలి వరకు తేలికగా జీర్ణమవుతాయి. కాబట్టి అందరూ ఇష్టపడతారు. పాలన్నా పాలతో తయారు చేసిన పదార్థాలన్నా ఇష్టముండని వారుండరు. అయితే ప్రస్తుతం ఈ పాలను ప్యాకెట్లలో ఉంచి అమ్ముతున్నారు. పలు పేరున్న కంపెనీలు కూడా ఈ పాలను విక్రయిస్తున్నాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ ప్యాకెట్ పాలే దర్శనమిస్తున్నాయి. కానీ ఆదిలాబాద్లో మాత్రం ప్రజలు పల్లె పాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఎటువంటి ప్రాసెసింగ్ లేకుండా నేరుగా పశువుల నుండి పిండిన పాలను తీసుకువచ్చి విక్రయిస్తుండటంతో ఎక్కువ మంది ఈ పాలనే ఇష్టపడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి పరిసరాల్లో ఉన్న పలు గ్రామాల నుండి పాడి రైతులు ప్రతిరోజు పాలను పట్టణానికి తీసుకొచ్చి విక్రయిస్తున్నారు.
నా పేరు సంతోష్, మా ఊరు విలేజ్ వడ్డాడి. డైలీ మార్నింగ్ ఐదు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఆరుకి వెళ్తా. ఆడికి వెళ్ళి రావాలంటే ఆరు అవుతుంది. ఆరు నుంచి సెవెన్ దాకా ఉంటాం. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి సెవెన్ దాకా ప్యూర్ పాలు. జనాలకు రావడానికి బాగా ఆసక్తి ఉంటారు. మళ్ళీ ఇంట్లో ఏముందంటే మిక్స్ అన్నది ఏముండదు. ఇలా రేపు ప్యాకెట్ పాలను చూస్తే అది బీమారి అయ్యే బదులు పబ్లిక్ కూడా ఈ పల్లెటూరు పాలకి బాగా రెస్పాన్స్ అయ్యి దీన్ని బాగా వాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఓకే,
పొద్దున్న ఎన్ని లీటర్లు చేస్తారు, సాయంత్రం ఎన్ని లీటర్లు?
పొద్దున ఒక ఎనభై లీటర్ పొద్దున వస్తాయి. సాయంత్రం అటుకైతే వంద దాకా సాయంత్రం వస్తాయి రోజు. పర్ డే ఇంతే ఒక పది లీటర్ అటు ఇటు నడుస్తుంది. ఒక లీటర్ కాస్ట్ బట్టి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఆదిలాబాద్ జిల్లా Tamsi mandal వడ్డాడి గ్రామం నుండి వచ్చే పాలకు మాత్రం ఆదిలాబాద్లో బాగా డిమాండ్ ఉంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేకంగా వడ్డాడి గ్రామం నుంచి ఆటోలో ఈ పాలను క్యాన్లలో తీసుకువచ్చి ఆదిలాబాద్ పట్టణంలో పెట్టి విక్రయిస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు ఏడున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఈ పాలను విక్రయిస్తున్నారు. వంద రూపాయలకు లీటర్ పాల చొప్పున విక్రయిస్తున్నప్పటికీ జనం బారులు తీరి కొనుగోలు చేస్తున్నారు. ఉదయం ఎనభై లీటర్లు, సాయంత్రం వంద లీటర్ల పాలు అమ్ముడుపోతున్నాయి. ఒక్కోసారి ఈ పాలు దొరకక కొందరు నిరాశతో వెనుదిరిగి వెళుతున్నారు. కొందరైతే సంవత్సరాల నుండి ఈ వడ్డాడి గ్రామ పాలను కొనుగోలు చేస్తున్నారు. సరిగ్గా ఆటో వచ్చే సమయానికి అక్కడికి చేరుకొని తమకు కావలసిన పాలను తీసుకువెళ్తుంటారు. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడుతుండటంతో తాము ఈ వడ్డాడి నుంచి వచ్చే పాలనే వాడుతున్నామని పలువురు వినియోగదారులు చెబుతున్నారు.
చెప్పండి చెప్పండి, అంటే ఎప్పటి నుంచి పాలు తీసుకుంటున్నారు, ఎట్లా ఉంటాయి ఈడ పాలు?
ఒక త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను. చాలా బాగా పాలు బాగుంటాయి, గాఢంగా చిక్కగా ఉంటాయి. పిల్లలకు కూడా మేము ఇది తాపుతాము. ఆరోగ్యకరంగా ఉంటుంది. చ- ఎప్పుడు ఒక ఐదు ఆరున్నర నుంచి ఏడున్నర వరకు అయిపోతుంది ఒక పాలు. లైన్లో నిలవాల్సి వస్తుంది ఒక్కోసారి. పాలు పట్ల అందరూ ఎలాంటి కాంప్లీట్ ఉండదు. పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని మేము తీసుకెళ్తాము. చాయ్ కూడా బాగా టేస్ట్గా ఉంటుంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాను. ఆ, ఇక్కడ అనుకూలంగా అన్- అందరికీ అనుకూలమైనటువంటి పాలు పోస్తారు వీళ్ళు. రీజనబుల్ రేట్ ఉంటుంది. మాకు చాలా సంతృప్తికరంగా ఉన్నది.
స్వచ్ఛమైన నాణ్యమైన పాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ వడ్డాడి గ్రామం నుండి వచ్చే పాలను చెబుతుంటారు. మరి ఆ పాలలో ఏమంత విశేషముందో తెలియాలంటే మాత్రం ఒక్కసారి ఆ పాలను రుచి చూడాల్సిందే.